ప్రభునామానికి స్తోత్రంలో. మార్నింగ్ మెడిటేషన్లో మనం ఎక్సోడస్ చాప్టర్ 17ని ధ్యానం చేస్తున్నాం అన్న సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. దేవుడు తన మహాకృప చొప్పున ఆయన మాటలను మనం ధ్యానించడానికి ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ని అనుగ్రహించారు. దేవుని యొక్క కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిస్తున్నాము. మనమందరం కూడా ఈ విధంగా కలుసుకొని దేవుని మాటలను ధ్యానించడం గొప్ప భాగ్యంగా ఎంచుకుందాం. ఒకానొక కాలం రాబోతుంది. ఆ కాలంలో దేవుని యొక్క మాటలు మనకు కరువు అయ్యే పరిస్థితి వస్తుంది. కనుక విరివిగా మనకు దేవుడు అవకాశములను అనుగ్రహిస్తున్నప్పుడు వాటిని వినియోగించుకుందాము. ఇతరులకు ఈ యూట్యూబ్ ఛానల్ని షేర్ చేసి వారు కూడా దైవవాక్యమును వినడానికి, వారి యొక్క జీవితములను సరిచేసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చినట్లుగా మన వంతు కృషిని మనం చేద్దాం. ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, at another morning we have been in your presence, Lord, only because of your grace. మీ కృప వల్లనే మేము మీ సన్నిధిలోనికి ఉదయకాలం అందు రాగలిగాం. ఆరోగ్యం మీది, ఆయుష్ మీది ప్రభువా. మా ప్రాణము, మా సకల మార్గములన్నీ కూడా మీ వశంలో ఉన్నాయి ప్రభువా. మీ పాదముల యొద్ద మరియ ఏ విధంగా కూర్చుని నేర్చుకుంటుందో ఆ విధంగా మేము మీ మాటలను నేర్చుకున్నట్లుగా మాకు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలమే దేవుని యొక్క పాదముల చెంతకు మనం వచ్చే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞతలు, వందనములు చెల్లిస్తున్నాము. ఎక్సోడస్ చాప్టర్ 17లో అమలేఖైట్స్, అమాలేకీయులు అనేటువంటి వారు ఇజ్రాయేలీలతో యుద్ధం చేయడానికి, this is the first battle the Israel is fighting. ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటి ముందుకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా యుద్ధం చేస్తున్నది ఇదే. This is the first instance the Israelites are fighting. ఇప్పుడు దేవుడు వారికి ముందుగానే తెలియజేసింది ఏంటంటే, ఒకవేళ వారు యుద్ధమును గనక చూచినట్టయితే, అంటే ఫిలిష్తీయుల మార్గంలో వారిని ఎందుకు తీసుకొని వెళ్ళలేదు అనే దానికి దేవుడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాడు.
అదేంటంటే, వారు గనక ఈ ఫిలిష్తీయులతో యుద్ధం చేయవలసి వచ్చినట్టయితే వారు ఏం చేస్తారు అంటే భయపడిపోతారు, కలవరపడిపోతారు అనేది ఆయనకు తెలుసు. కాబట్టి వారిని ఈ అరణ్య మార్గంలో నుంచి నడిపించి తీసుకొని వచ్చారు. సో ఈ అరణ్య మార్గంలో నుంచి నడిపించి తీసుకొని కొంత దూరం వచ్చిన తర్వాత వీరు షూరు అరణ్యంలో నుంచి దాటి రెఫీదీం దగ్గరకు వచ్చారు. అంటే కొంతకాలం గడిచింది. ఇప్పుడున్నటువంటి ప్రతికూల పరిస్థితులలో మనం ఏ విధంగా సర్వైవ్ అవ్వాలి అనేది ఇజ్రాయేలీలకు నేర్పించాలని దేవుడు అనుకుంటున్నాడు. రక్షింపబడిన తర్వాత మనందరం కూడా ఇదే మార్గంలో వెళ్ళవలసి ఉంటుంది. అరణ్య మార్గంలో నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. అరణ్య మార్గంలో నుంచి వెళ్ళినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, there will be no water, there will not be any good shelter. అయినప్పటికీ కూడా దేవుడు మేఘస్తంభంగా, అరణ్యంలో మేఘాలు ఎక్కడా కూడా కనిపించవు, అలాంటిది ఆయన మేఘస్తంభంగా ఉంటున్నాడు. తర్వాత రాత్రి అయితే చీకటి ఉంటుంది, లైట్ ఉండదు, కాబట్టి వారికి అగ్నిస్తంభంగా తోడుండి నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు యుద్ధం చేసేది దేవుడు మాత్రమే. మన పక్షంగా యుద్ధం చేయవలసింది దేవుడు మాత్రమే. మనం చేయవలసింది ఏంటంటే, we have to be ready to face the challenges or the battles. ఈ స్పిరిచువల్ బ్యాటిల్లో యుద్ధాన్ని చేసేది దేవుడే కానీ మనం కాదు. మన సొంత శక్తి మీద ఆధారపడి యుద్ధం చేయడం ఏమాత్రమును కూడా సాధ్యమయ్యే పని కానే కాదు. అందుకే మనం చేయాల్సింది టోటల్ డిపెండెన్స్ అపాన్ గాడ్. దేవుని మీద మనం సంపూర్ణంగా ఆధారపడే వారంగా జీవించాలి. అందుకే ఇప్పుడు ఎప్పుడైతే అమాలేకైట్స్ వీరి మీదకి వచ్చారో యుద్ధం చేయడానికి, అప్పుడు మోషే ఏం చేస్తున్నాడు? యెహోషువను ఏర్పాటు చేసుకున్నాడు. యెహోషువతో చెప్తున్నాడు, మన కొరకు మనుష్యులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధం చేయము అంటున్నాడు. కాబట్టి యుద్ధం చేయడం అనేది ప్రతి క్రైస్తవుని యొక్క లక్ష్యంగా ఉండాలి. We have to fight against the dark angels. కాబట్టి ఈ చీకటి సంబంధమైనటువంటి వాటి మీద మనం యుద్ధం చేయాలి. సెటానిక్ ఫోర్సెస్ మీద యుద్ధం చేయాలి. యుద్ధం చేయడం నేర్చుకోకపోతే మనం ఓడిపోతాం.
అయితే యుద్ధం చేయడానికి మనం చేయవలసినటువంటిది మొట్టమొదటి పని ఏంటంటే దేవునికి విధేయత ఆయన వాక్యానికి విధేయత చూపించాలి. రెండవది ప్రార్థన చెయ్యాలి. మోసెస్ ఎప్పుడైతే జాషువాతో you go and fight with the Amalekites and I will go and pray అని తానెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఇది సంఘంలో యూనిటీని సూచిస్తుంది. ఒక బ్యాటిల్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు సంఘంలో ఉన్నటువంటి వారందరూ మన కుటుంబ సభ్యులు. సో మన కుటుంబంలో ఒక వ్యక్తి యుద్ధం ఫేస్ చేస్తున్నప్పుడు, ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నప్పుడు మిగిలినటువంటి వారు కొందరేమో ఫిజికల్ గ్రౌండ్లోనికి వెళ్తారు, కొందరేమో బ్యాక్గ్రౌండ్లో ఉండి ప్రార్థన చేసేటువంటి వారిగా ఉండాలి. సో జాషువాని పంపించాడు, నేను రేపు దేవుని కర్రను చేత పట్టుకొని, అంటే I will bring the staff of the Lord. This is the staff is the resemblance, or the staff shows that it is the authority of the Lord. దేవుని యొక్క అధికారాన్ని సూచిస్తుంది ఈ దండం, ఈ కర్ర. ఈ కర్రను పట్టుకొని రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలుస్తాను అని చెప్పాడు. ఇప్పుడు చేయవలసింది ఏంటి అంటే జాషువా ఒబీడియన్స్ చూపించాలి. ఒబీడియన్స్ చూపించితే that is the secret of success. That's the secret of success. కాబట్టి ఇప్పుడు ఒక ఛార్జ్ ఇస్తున్నాడు. ఒక ఛార్జ్ తిమోతికి రాస్తూ రెండవ పత్రికలో 2 Timothy chapter 2 verses 1 and 2లో అపోస్తలుడు పౌల్ తిమోతికి ఒక ఛార్జ్ ఇస్తున్నాడు. ఏంటి ఆ ఛార్జ్? నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. మనం దేని చేత బలవంతుడు అవ్వాలి? క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు అవ్వాలి. మనం we are not battling against the physical things or physical beings. We are battling against or we are fighting against the forces that are hidden forces. అవి dark forces, satanic forces, they are invisible forces. కాబట్టి ఆ ఇన్విజిబుల్ ఫోర్సెస్ మీద మనం యుద్ధం చేయాలి అంటే ఏం చేయాలి? వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకోవాలి. We have to take the word into our hands. So the word of God, as long as we have the sword of the word of the Lord in our hands, we can fight. And also we need to pray. దేవుని యొక్క కృపచేత బలవంతుడం అవ్వాలి అంటే మనం ప్రార్థించాలి. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యం కల నమ్మకమైన మనుష్యులకు అప్పగింపుము. సో ఇప్పుడు తిమోతికి అపోస్తలుడు పౌలు ఏం చెప్తున్నాడు అంటే, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను, పాల్ దగ్గర ట్రైనింగ్ అవుతున్నాడు తిమోతి. పాల్ దగ్గర విన్న సంగతులన్నీ కూడా ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు ఇతరులకు అప్పగించమని అంటున్నాడు. మనుషులకు అప్పగించాలి అంటున్నాడు. ఇప్పుడు మోషే అదే పని చేస్తున్నాడు. సామర్థ్యం గల ఒక మనిషిని ఎంపిక చేసుకున్నాడు యెహోషువను. నీవు ఇంకొంతమందిని తీసుకొని వెళ్ళమని చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నీవు మన కొరకు మనుష్యులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధం చేయమంటున్నాడు. యేసు ప్రభు ఏం చెప్పారు? కాబట్టి మీరు సమస్త లోకమునకు వెళ్ళాల్సి ఉంటుంది. మీరు వెళ్ళి చేయాల్సిన పని ఏంటి? మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో 28 and 19, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడు. సమస్త జనులను శిష్యులనుగా చేయుడు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఏం చేయాలి? నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నింటినీ గైకొనాలి అని వారికి బోధించాలి. ఇది చేయాల్సిన పని. అదే అపోస్తలుడు పౌలు కూడా చెప్తూ ఉన్నాడు, నీవు నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల మనుష్యులకు, నమ్మకమైన మనుషులకు అప్పగించాలి అంటున్నాడు. అప్పగించాలి. సో ఈ అప్పగించే కార్యక్రమం అనేది ఉందే, ఇది చాలామంది చేయడం లేదు. సంఘాలలో ఈ పని జరగట్లేదు. ఎంతసేపు మేమే చేస్తాము అని అనుకుంటున్నారు. కానీ ఈ old generation preachers young generation ప్రీచర్స్ని ఎక్కడ ట్రైన్ చేస్తున్నారు? చేయట్లేదు. ఇంకా మనం చెప్పాలి అంటే వారికి సరైనటువంటి ట్రైనింగ్ కూడా, ఇప్పుడు బైబిల్ కాలేజీకి వెళ్తాము అని ఎవరైనా ఒకరు వచ్చి చెప్తే పాస్టర్ గారితో, నాకు దేవుడు ఇలాగా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ నాకు ఇలా ఉంది, నేను దేవుని యొక్క సేవ చేయాలి, నన్ను పంపించండి అంటే ముందుగా వారిని పంపించడానికి వీరికి ఇష్టం ఉండట్లేదు. ఎందుకంటే వీరెళ్ళి ట్రైనింగ్ అయ్యి వస్తే సంఘంలోకి వచ్చిన తర్వాత మా అబ్బాయికి వీళ్ళు పోటీగా పాస్టర్గా అవుతారు, లేదు అంటే సంఘంలో నుంచి విడిపోయి వేరే సంఘం పెట్టుకుంటారు. ఇవి భయాలు. ఎందుకు భయం? ఇది వారు సంఘంలో నుంచి విడిపోతే ఇంకొక చోటుకెళ్ళి సంఘాన్ని కడతారు, ఇంకా అనేక మందిని కూడా ఏర్పరచగలుగుతారు, లేదంటే దేవుని కోసం సంపాదించగలుగుతారు. అనవసరమైన భయాలు పెట్టుకోవడానికి ఇది సమయం కాదు. దేవుని పని ఎంత ఎక్కువగా ఎంత విరివిగా జరిగితే అంత మంచిది అని మనం ఆలోచన చేయాలి.
ఇంకా అంటున్నాడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించాలి. శ్రమ అనుభవించడం అనేది నేర్చుకోవాలి. మోషే జాషువాని పంపించాడు, వెళ్ళమంటున్నాడు, యుద్ధం చేయమంటున్నాడు. యుద్ధం చేయకుండా నువ్వు ఇంట్లో కూర్చోమని చెప్పడం లేదు. యుద్ధం, సైనికులు శత్రువులు వస్తున్నారు, నీవు సైనికుల్ని తీసుకొని you have to fight a good fight. మొదటి పత్రికలో కూడా మొదటి అధ్యాయం 18వ వచనంలో ఏం చెప్తున్నాడు తిమోతికి రాస్తూ 1:18లో నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును గూర్చి విశ్వాసమును మంచి సాక్షియు మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగిస్తున్నాను అని అంటున్నాడు. మంచి పోరాటం, ఫైట్ ఫైట్ గుడ్ ఫైట్ అని అంటున్నాడు. We must preach or teach our children, our next generation to fight a good fight for the Lord. దేవుని కోసం మంచి పోరాటం పోరాడాలి అని తిమోతికి రాస్తూ చెప్తూ ఉన్నాడు. తీతు పత్రికలో ఇప్పుడు ఓల్డర్ విమెన్కి కూడా ఒక ఇన్స్ట్రక్షన్ని ఇక్కడ ఇస్తూ ఉన్నాడు, టైటస్ చాప్టర్ 2 verse 3-5లో. అలాగే వృద్ధ స్త్రీలు ఉన్నారు కదా, I mean old generation women, వీళ్ళు కొండె కత్తెలుగాను మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెనని దేవుని వాక్యం దూషింపబడకుండునట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకొని వారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయువారునై ఉండవలెననియు బోధించుము అని టైటస్కి చెప్తూ ఉన్నాడు apostle Paul. So older women must train younger women, older men must train younger men. This is the pattern that we have to follow, and that is the reason why Moses is training or mentoring Joshua అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. ఎవ్రీ క్రిస్టియన్, ప్రతి క్రైస్తవుడు కూడా either he has to be mentored, ఎవరో ఒకరు వారిని మెంటర్ చేయాల్సి ఉంటుంది, లేదంటే మీరే మెంటర్స్గా, అనగా క్రొత్తగా క్రైస్తవులుగా మారినటువంటి వారు, లేదంటే క్రొత్తగా రక్షింపబడిన వారికి మనం మెంటర్స్గా ఉండాలి. ఎందుకు? We have the experience of salvation, కాబట్టి మనం వారికి ట్రైనింగ్ ఇవ్వాలి.
ఇప్పుడు యంగర్ జనరేషన్ ఉన్నారు అనుకుందాం, వారికి తెలియదు కాబట్టి they have to take the training from the old generation. పెద్దవాళ్ళ మాటలు వినాలి కదా, దేవుని యొక్క మాటలనే కదా వారు బోధించేది. దానిని వినకుండా మాకంత తెలుసులే అన్నట్టు యంగ్ జనరేషన్ ఉండకూడదు. And another thing is, here we see obedience is the secret of success. కాబట్టి క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమను అనుభవించు అని అపోస్తలుడు పౌలు తిమోతికి చెప్తున్నట్టుగా మోసెస్ జాషువాతో చెప్తున్నాడు, you go and fight for the Lord. కొంతమందిని తీసుకొని వెళ్ళి నీవు యుద్ధం చేయమని చెప్తున్నాడు. నేను ప్రార్థన చేస్తాను అంటున్నాడు. ఇక్కడ the lesson we are learning is to depend upon the Lord for our victory. మన ఆత్మీయ విజయం కోసం దేవుని మీద ఆధారపడడం, continuously depending upon the Lord is very important. కాబట్టి 11వ వచనంలో మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. అంటే ఇక్కడ ఏదో is there anything magic in the hands of Moses అంటే no, there is nothing magic in the hands of Moses. మోషే యొక్క చేతులలో మ్యాజికల్ పవర్ ఏమీ కూడా లేదు. కానీ ఎప్పుడైతే దేవుని వైపు తన యొక్క చేతులను చాపుతున్నాడో, Lord you are my help అని అన్నప్పుడు, నీవే నాకు ఆశ్రయదుర్గము, నీవే నాకు దేవుడవు, నీవే నాకు రక్షణ దుర్గము అని మనం ఎప్పుడైతే ఆయనను అడుగుతామో, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని దావీదు కీర్తనలో 61లో మనం చదువుకుంటాము. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి అంటే the rock is Christ Jesus. So you have to climb the ladder and reach the rock Christ Jesus, the standards of the Lord Christ Jesus. కాబట్టి ఆ స్టాండర్డ్స్లోనికి వెళ్ళాలి అంటే మనం చేయవలసింది మొట్టమొదటిగా విధేయత చూపించాలి. రెండవది ఆయన యొక్క మాటను నమ్మేవారంగా ఉండాలి. కనుక సంఘంలో విజయం కావాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టేదిగా సంఘం ఉండాలి. అంతేగాని సొంత మాటలు, పిచ్చి మాటలు, లోక వార్తలు, రాజకీయ వార్తలు, ఇప్పుడు ఏదైనా ఒక ట్రెండింగ్ ఈవెంట్ జరిగితే ఆ ఈవెంట్ పెట్టి మన దైవజనుల యొక్క ఫోటో పెట్టి మన వాళ్ళు ఈ విధంగా వీరిని గురించి మాట్లాడుతున్నారు, ఇప్పుడు అమెరికా ఎలక్షన్ జరుగుతుంది, అందులో ఎవరు ప్రెసిడెంట్ అవుతారు, ఇదంతా మనకి అనవసరం కదా. అది మనకి అనవసరం. రాజకీయాలు మనకి అనవసరం. తర్వాత సామాజికమైనటువంటి విషయాలు మనకి అనవసరం. దైవవాక్యమే మనకు అవసరం. దైవవాక్యం ఒక్కదాన్ని బోధించడానికే ఎంతో మనకి ఈ గ్రంథం నిండా బోల్డ్ అంత కాంటెంట్ ఉంది మనం డిస్కస్ చేయడానికి, మెడిటేట్ చేయడానికి. ఇప్పుడు మన యొక్క సర్మన్స్ని మీరు గమనిస్తూ ఉన్నారు కదా, ఎక్కడైనా సరే లోక వార్తలు ఏమైనా మనం మాట్లాడుకుంటున్నామా? Of course we are applying the word of God to our lives. ఇటువంటి పరిస్థితులలో దేవుని యొక్క మాటను మన జీవితానికి ఏ విధంగా అన్వయించుకోవాలి అనేది చెప్పడానికి మాత్రమే కొన్ని విషయాలను, అది కూడా స్లైట్ టచ్ ఆఫ్ the థింగ్స్ని మనం చూస్తున్నాం. కానీ లోక సంబంధమైన విషయాలను దేవుని యొక్క ప్లాట్ఫామ్ మీద నుంచి మాట్లాడడానికి ఏమాత్రము కూడా దైవవాక్యం ఒప్పుకోదు. అందుకే చర్చెస్ విక్టోరియస్గా ఉండట్లేదు. Of course maybe they are victorious in earning money. దాని ద్వారా వారు డబ్బుని సంపాదించుకోవడానికి ఏమైనా వారికి ఉపయోగకరంగా ఉంటుందేమో, కానీ దేవుని రాజ్య వ్యాప్తికి మాత్రం ఏది ఇది ఉపయోగపడదు. చేతులు పైకెత్తడం, ప్రార్థించడం, దేవుని యొక్క వాక్యాన్ని పైకెత్తడం చేసినప్పుడు మనం విజయం సాధిస్తాం. లేదంటే we will be defeated, we will be defeated. అమాలేకీయులు చేతులు దించినప్పుడు అమాలేకీయులు గెలుస్తున్నారు. అంటే మన వాక్యం కాకుండా సొంత విషయాలు, లోక విషయాలు, రాజకీయ విషయాలు ఇవన్నీ కూడా చెప్తే we will be defeated. ఎవరు గెలుస్తారు? సాతానుడు గెలుస్తాడు, చీకటి శక్తులు గెలుస్తాయి. సో మనం ప్రార్థించాలి, వాక్యాన్ని ఎత్తిపట్టాలి. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ విధంగా చేస్తామో అప్పుడు దేవుని యొక్క ఇంటర్వెన్షన్ ఉంటుంది. అప్పుడు ఆత్మల యొక్క రక్షణ జరుగుతుంది. ఆత్మలు రక్షింపబడకపోవడానికి కారణం ఏంటంటే వాక్యానికి తగిన వెయిట్ని ఇవ్వకపోవటం, ప్రార్థనకు తగిన సమయమును వెచ్చించకపోవడం. So the battle is the Lord's. మనమేమి చేయవలసినటువంటి పని లేదా అంటే, ఒకటి దైవవాక్యమును మనం ఎత్తిపట్టాలి, రెండవది ప్రార్థన చేయాల్సి ఉంటుంది. అప్పుడు the Lord will definitely intervene into the affairs of our church or affairs of our beings. కాబట్టి దేవుని యొక్క ఇంటర్వెన్షన్ కావాలంటే మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎత్తిపట్టాలి, ప్రార్థించాలి. ఇది చేస్తున్నామా మనం? Let us check ourselves. అలాగ చేయుట ద్వారా దేవుని యొక్క సన్నిధికి మనం దగ్గరవుదాం. ఆయన మనకు అనుగ్రహించే విజయాలన్నింటినీ పొందుకుందాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, మోషే జాషువాకి చార్జ్ ఇస్తున్నాడు, తిమోతికి అలాగే అపోస్తలుడు పౌల్ చార్జ్ ఇస్తూ ఉన్నాడు.
తండ్రి, మంచి సైనికుల వలె పోరాటం చేయమంటున్నాడు, శ్రమ అనుభవించమంటున్నాడు, యుద్ధం చేయమంటున్నాడు. అలాగే ప్రభువా, మోసెస్ కూడా జాషువాని యుద్ధం చేయటానికి పంపిస్తున్నాడు. This is nothing but the symbolism, Lord, that we have to fight against the evil forces, satanic forces, forces of darkness. దీనిని చేయటానికి వాక్యమును మేము ఎత్తిపట్టాలి, ప్రార్థించాలి. మేము ప్రార్థించుటకు, వాక్యమును చదువుటకు, వాక్యంలో మేము వేరుపారిన వారంగా స్థిరంగా ఉండటానికి మాకందరికీ సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె శ్రమను అనుభవించడానికి సిద్ధపడితేనే మనకు కిరీటం దొరుకుతుంది. సో ఆ కిరీటాన్ని సంపాదించడానికి, శ్రమ అనుభవించడానికి మనం సిద్ధంగా ఉందాం. దేవుడు అందుకు మనకు శక్తిని అనుగ్రహించునుగాక. ఆమేన్.